వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు, ఆధార్ కార్డు వివరాలు తప్పనిసరి, గ్రామ సభలలో దరఖాస్తు. ఆ ఫిజికల్ వెరిఫికేషన్ కు 12 గైడ్ లైన్స్, అర్హుల నిర్ధారణకు 16 ప్రామాణికాలు, ఆ తేడాల వెరిఫికేషన్ కు ఆఫీసర్దే బాధ్యత, భూముల వివరాలు భూమాతలో అప్లోడు. 3 రోజుల క్రితం కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో సీఎం సమీక్ష, డాక్యుమెంట్లు రూపొందించిన సివిల్ సప్లైస్ స్టడీ తర్వాత వెలువడనున్న అధికారిక ప్రకటన. పరిమితులు: కుటుంబ వార్షిక ఆదాయం గ్రామాలలో లక్ష, పట్టణాలలో 2 లక్షలు దాటద్దు. కుటుంబం మొత్తానికి 3.5 ఎకరాల మాగాని 7.5 ఎకరాల మెట్ట కన్నా ఎక్కువగా ఉండదు. కుటుంబం మొత్తానికి 3.5 ఎకరాల మాగాని 7.5 ఎకరాల మెట్ట భూమి ఉండద్దట. ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులై ఉండద్దు. ప్రభుత్వ పింఛన్దారులు, రిటైర్డ్ ఉద్యోగులు, స్వాతంత్ర సమరయోధులు కాకూడదు. 4 వీలర్స్, కమర్షియల్ వెహికల్, జేసీబీలు ఉండద్దు. అయిపోయా. జేసీబీలు ఊళ్ళల్లో రైతులు ఎట్లా కొంటారు? 4 వీలర్స్ అంటే క్యాబులు నడిపే అన్నదాతకు అయిపోయింది. చూడుర్రి. భారీ స్థాయిలో వ్యాపారాలు, oil mills, rice mills, petrol bunk, ring ఓనర్లు, షాప్ ఓనర్లు ఉండద్దు. అయిపోయి. ఇంకెక్కడది రాదు మనకు, అయిపోయింది. అది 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 కాని ముచ్చట, కానీ అది కాని ముచ్చట, ఇక మర్చిపోరు మీరు. 6 గ్యారెంటీల ముచ్చట అయిపోయింది. ఎందుకు అంటే ఇగో ఇక్కడ చెప్తున్నా, కుటుంబ వార్షిక ఆదాయం గ్రామాలలో లక్ష, పట్టణాలలో 2 లక్షలు. పట్టణాలలో నెల రూమ్ రెంట్ ఎంతరా? ఒరే సన్నాసి, గ్రామాలలో కాదు పట్టణాల రూమ్ రెంట్ ఎంత నెలకు తెలుసా? 15,000, తక్కువలో తక్కువ 10,000. అంటే ఏడాదికి ఎంత అవుతుంది? అయిపోయింది కదా నువ్వు అన్న లక్ష, 2 లక్షలు. ఆ ఇంటి సామాన్ వద్దు, వాని కరెంటు బిల్ వద్దు, వాని పెట్రోల్ వద్దు, ఏదద్దా కొడుకా. ఈ 4 వీలర్ ఉంటే కథమేనా, అయిపోయా. ఇప్పుడు క్యాబ్ నడుపుకోవడానికి బతుకుదేరు, ఆయనకు డ్రైవింగ్ వస్తుంది, కొంటాడు, అయిపోయా, అంతే ఇక అయిపోయింది. ఇక తెలంగాణ ప్రజల లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ దేవ రాష్ట్రంలో 9 నుంచి 11 సీట్లు ఆ పార్టీకి, బీఆర్ఎస్కు 3 నుంచి 5 స్థానాలు. ఎవరు చూడు బీఆర్ఎస్ మీదే ఎడతారు, 3 నుంచి 5 స్థానాలు. రివర్స్ అయితే ఇప్పుడు కేటీఆర్ నిలబడతాడు, హరీష్ రావు నిలబడతారు, కవిత నిలబడతారు, కేసీఆర్ నిలుచుంటారు, హేమా హేమీలను అందరినీ నిలబెడతారు. ఏమవుతుంది? ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎవడో ఎక్కడి నుండో అత్తడు, ఎవడో ఎక్కడి నుండో అత్తడు, వాడు వ్యూహకర్త అంటాడు, వాడు చేస్తాడు, వాడు చేసేటి అన్ని లఫుట్ ప్రచారాలు. గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఫేక్ ప్రచారం చేస్తుండని గతంలో బంజారాహిల్స్ పిఎస్ల కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు ప్రస్తుత మంత్రి గారు, గుర్తున్నదా? అంత ఫేక్ ముచ్చట్లు ఇవన్నీ అట్లుంటది, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజల. నేను ఎందుకు చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా.